నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యమాంటి ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి, మీకు నచ్చితే మీ వాళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. దివ్య బర్త్డే అండి, అందుకని తనేమో వెళ్ళి బట్టలు అవి కొనుక్కొని వస్తానని వెళ్తుంది. డ్యూటీకి వెళ్ళిన కాడి నుంచి ఆ మెడికల్ షాప్ పడలేదు, నాకు జుట్టు పోతుంది, జుట్టు కటింగ్ చేసుకుంటాను అంటుందండి.
ఎలా వస్తానో చూసుకోండి.
బాబోయ్ ఎలా కొత్త వద్దురా, బాగానే ఉంది తల కటింగ్ వద్దన్న చెప్పిన మాట ఈయన.
ఏంటంట
అదే కటింగ్ వద్దు అంటున్నాను, మరి ఆవిడేమి వింటలేదు.
వేయించుకొని అమ్మా
ఏటే బాబు
నువ్వు ఒకదాన్ని
ఏ
అబ్బాయి జుట్టు చూసా పాపం ఎంత అయిపోయిందా. నువ్వు బాధపడుతున్నావని నేను చేయించుకోలేదు.
ఏ బాబాయ్ ఏదో ఎదక ఎదక ఎదిగింది, చేయించుకో, ఉన్నదే గొరగంటుకు పోద్ది, అప్పుడు సరిపోద్ది.
బాయ్ బాయ్ చెప్పమ్మా.
బాయ్
డాడీ
బాయ్ వెళ్ళండి. నాకు జుట్టు కటింగ్లు అది ఇది అంటే నాకు కొంచెం ఇష్టం ఉండదండి, చెప్తుంటే వింటలేదు. సరే బాగోలేదని వెళ్ళారు. వెళ్ళి ఇగోండి ఇక్కడ వినాయకుడి పాట వస్తుందంటే దరువు వేస్తున్నాడు అని చూడండి. ఇంక వచ్చారు తీసుకొని బట్టలు చూపిస్తున్నారు చూడండి.
చతురస్ర జాతిలో ఉన్న ఒక్కోసారి
పొట్టిదే కదమ్మా చెల్లి అన్న పొడుగు అంటే ఆరు అడుగులు ఉన్నాడు చెప్పుకో
ఏ చూపించి ఏం కాదు, ఏ మోకాల దాకా ఉంటాయి అయ్యేమో.
కూడా ఎలా అంటే తగ్గ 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 ఇలా కూడా వినిపించవచ్చు.
ఏంటి మోకాలు ఉందా?
చిన్న చిన్న లగ్గిన్లు పెద్దవి కొనుక్కోవచ్చు కదా.
ఎలా వినిపించినా అది నాలుగు అక్షరాలకు చెందినటువంటిది అని అర్థం.
అమ్మా ఆ లెగ్గిన అక్కడికే వస్తుందమ్మా.
అంటే చతురస్ర జాతికి చెందినది అని అర్థం.
ఆ పిల్ల పొట్టిది కదమ్మా.
ఎగస్టాలు చేయకు.
తర్వాత
తప్పుడు బుక్ వేసుకొని నాకు పేర్లు ఎడుతున్నావు.
ఖండ జాతికి చెందినటువంటి నడక.
తొందర దాకా
ఖండ జాతి అంటే ఐదు అక్షరాలు.
కర్రమొహం వేసుకొని చూడమ్మా, నాకు పేర్లు అడుగుతుంది
ఎలా ఉంటుందంటే అది తగ్గ తగ్గిట, మొత్తం ఐదు అక్షరాలు.
కదమ్మా. ఏంట్రా
తగ్గ తగ్గి ఇలా కూడా మనం
ఎక్కువ మాట్లాడుతున్నా?
ఇంకా ఇది ఐదు వందలు.
వినిపిస్తుంటాం. తగ్గ తగ్గి తగ్గ.
దూరంగా వెళ్ళి చూపించు.
ఈ విధంగా మనకు వినపడుతుందంటే కనుక అది ఖండ జాతిలో ఉన్నటువంటి
చూడండి నేను ఎంత హైట్ ఉన్నాను, మా చెల్లి అంత పట్టుకుంటే ఏంటి
పీట ఎక్కకూడదు, పీట ఎక్కకూడదు,
ఐదు అక్షరాలతో తాళం అన్నమాట.
పేట ఎక్కకపోయినా నేను నీ మీద హైట్. ఎలా చూడు, అదిగో
అందుకే లాగాలని లేకపోతే.
తర్వాత
ఇదిగో.
మిశ్ర జాతికి చెందినటువంటి నడక గురించి తెలుసుకుందాం. మిశ్ర జాతి అంటే ఏడు అక్షరాలు.
This is new top.
ఈ ఏడు అక్షరాలు ఎలా ఉన్నాయి?
ఒరే నా ఒరే నేను వెళ్ళేటప్పుడు కూడా ఒరే డబుల్ ఎక్స్ఎల్ ఉంటాయా?
అన్నిటికన్నా నా ఫేవరెట్, నా ఫేవరెట్, నా ఫేవరెట్, నా ఫేవరెట్.
ఎంత అమ్మాయి
ఫ్రీ సైజ్ ఉంటాయా?
లేదా
రేట్ ఎక్కువే కదా, నిజం చెప్పండి నాకు,
ఈ ఫ్రీ సైజ్ ఎంతేం కాదమ్మా, జస్ట్ నాలుగు వందలే.
నాలుగు వందలు
నిజం చెప్పండి. నాలుగు వందలు ఏం కాదు, మొన్న మామూలు చాలా చెప్పలే,
లేదా
నాలుగు వందలు కాదు, ఆరు వందలే ఎంత కదా?
ఏడు వందలు చెప్పారు.
ఫైవ్ నైంటీ
ఇలా కూడా
యాక్ట్ చేయకండి, నిజం చెప్ప.
నైన్ ఉంటుంది. ఆరు వందలు, ఆరు వందలు,
ఈ అక్షరాలు ఉంటాయి.
నువ్వు నాలుగు వందలు అని చెప్పు,
ఏడు వందలు, ఆరు వందలు తొంభై తొమ్మిది రూపాయలు తక్కువ.
విధంగా తాళం.
మరి నాలుగు వందలు అని చెప్తావే,
మిశ్ర జాతిలో
నిజం చెప్పు,
అలాగే
నాలుగు వందలు
చెందినటువంటి నడక.
నిజం చెప్పు దివ్యా.
నాలుగు వందలమ్మా.
చివరిగా సంఖ్యా
నాలుగు వందలు.
ఏడు వందలు.
ఇది తొమ్మిది అక్షరాలు.
నిజం చెప్తారా?
ఇప్పుడు సార్ ఇది
ఈ పాటలో
నేను అసలు కొన్నా అమ్మ అలాంటి కాస్ట్లీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో నేను కొంటున్నాను.
మరి అయితే తెలియదు.
నువ్వు కొన్నావులే ఒకప్పుడు.
ఒకప్పుడు కాదు, ఇప్పుడు చెప్పు.
తక్క తగ్గి తక్కది.
ఆ.
ఈ విధంగా
బాగున్నాయి కదా? బాగున్నాయి.
ఇంకేంటి చున్నీని?
సంకీర్ణ జాతి చెందినటువంటి
చున్నీ టాపు ఇది బాగుంది.
ఏది టాప్?
ఇవన్నీ కూడా
ఏది ఏది అదేది టాపు?
ఇదిగో
ఆ, చున్నీ లగ్గినా?
ఇవన్నీ కూడా
చున్నీ లగ్గి
ఎలా ప్లే చేయాలి
ఆ చెల్లెనే
ఉమ్, ఇదేంటి తెచ్చారు?
అనేది మనకు కొన్ని ఉదాహరణల
పిజ్జా
అదేంటది?
ద్వారా మనం తెలుసుకుందాం.
పిజ్జా.
కొత్తగా పెట్టారంట
పిజ్జా.
వీడియో లెంత్ కొంచెం ఎక్కువగా ఉంటుంది,
పాయకరావుపేటలో, న్యూ
ఉమ్, ఎవరు?
అయినా సరే మీరు స్కిప్ చేయకుండా వింటే మీరు ఏదైనా పాట విన్నప్పుడు అది ఏ రిథంలో ఉంటుందో చాలా ఈజీగా కనిపెట్టగలుగుతారు.
స్టార్టప్. ఆహా, మామూలుగా చెప్తున్నాను, స్టార్టప్ కంపెనీ అన్నమాట. స్టార్టప్ పిజ్జా ఇలా చెదిరిపోయింది.
అది టూ ఫోరా, త్రీ ఫోరా, ఫోర్ ఫోరా అనేది ఎలా ఫైండ్ అవుట్ చేయాలి
ఏంటి అలా చెదిరిపోయిందేటే? తినేసి తెచ్చారా?
ఆహా, ఒక పీస్ తిన్నది అక్క,
చూద్దాం. ఒక రిథమ్ చూపిస్తాను.
ఏ అక్క?
డాన్స్ అక్క.
ఆహా.
రూట్
వచ్చేటప్పుడు వెజ్ పిజ్జా అంటండి తెచ్చారు. వెజ్ పిజ్జా ఫస్ట్ టైము. ఒకసారేమో చికెన్ పిజ్జా తెచ్చారండి, అదొకసారి తిన్నాను. కానీ వెజ్ పిజ్జా ఎప్పుడు తినలేదు. అంకుల్ గారిని తినమని తిన్నా అంటున్నారు. మాకు అలాంటి ఇష్టం ఉండదండి. సాస్ కదా ఉంటుంది, తెల్లది వచ్చిందేటి
అది మైని
ఈ విధంగా
మైని
అంటే?
త్రీ ఫోర్ రిథంలో
అదొక అంతే.
తెల్ల సాస్.
కాదమ్మా, నేను చెప్పనా, గుడ్డు ఉంటది కదా, గుడ్డును బాగా గిలకొడతారు దాంతో.
ఏం కాదు,
అవి
అవును,
నువ్వు కూడా
పాసిపోయిన వస్తువులు.
గుడ్డు తెలసొన్న తెలసొన్న గుడ్డు తెలసొన్న
ఏంటి?
గుడ్డు తెల్లసను కాదు.
జాతికి చెందినటువంటి
చెప్పు. గుడ్డు పసుపు తీసేసి పైన అది ఉంటది కదా నాన్న, అమ్మా
ఇది ఏ విధంగా ఉంటుందో రిథం
ఆ,
దాన్ని బాగా గిలకొడతారు దాంతో.
పర్వాలేదా?
ఆ, అదే
పాసిపోయిన వస్తువు.
పర్వాలేదా ఏంటే బాబు తినే ముందు పాసిపోయిన వస్తువు
ఓ అంతేనా బాబు? ఏమో
పాస్ పాస్ పైన వస్తువు అంటావా?
Two three four
చెప్పు నాన్న అడుగమ్మా, అది పెట్టు వీడియో.
తినుబా ఒకటి
నాకు వద్దమ్ము,
తినే.
నాకు వద్దు బాబు.
ఇది వెజ్ మైనీస్ అన్న, వెజ్
జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి.
ఆ?
మైనీస్ గుడ్డు కాదు ఇది.
ఉమ్.
చెప్తా నాకు.
ఇక్కడ రెండు రకాలు మనం తీసుకోవచ్చు. ఒకటి
కడక్ చాయ్ పీతా,
అయినా తీసుకోవచ్చు. రెండోది
గరం చాయ్ పీతా.
మిల్క్తో చేస్తారమ్మా ఇది,
ఈ రెండింటిని గుర్తుపెట్టుకోవాలి.
ఉమ్.
పాలతో చేస్తారు అంతే, ఏం పట్టదు.
కొవ్వు పడుతుంది అంటుంది అది.
ఎగ్ ఉండదు ఇది, వెజ్ మైనీస్ కంపెనీ. ఇదిగో చూడు,
తాక ధీమి తాక జ తాక ధీమి తాక జ.
వెజ్, ఇదిగో వెజ్
ఈ విధంగా కూడా
ఉమ్.
గుడ్డు వేయరు ఇందులో.
ఉమ్.
ఈ రెండు కూడా ఫోర్ ఫోర్
నాన్నకన్ను తిని తినుబా ఒకటి.
నాకు వద్దమ్మా అస్సలు.
పిల్లలు తెచ్చారు కదా,
పిల్లలు కాదు, ఎవరు చేసినా తిన్నది
చెప్పుకున్నాం, అలాగే చతురస్ర జాతి చెప్పుకున్నాం, మరి
తినుబా ఒకటి తిను,
ముందే
కానీ అమ్మ అయిపోయింది ఇంకా.
టేస్ట్ చేయి ఒకటి టేస్ట్
వంటగా చూడాలిరా ఫస్ట్.
టేస్ట్ లేదు, తీసుకుంటే బాగానే
డాడీ
చెప్పు.
చెప్పు.
ఆ?
చేస్తున్నాను తప్ప తెచ్చుకొని ముక్కులో వేసుకుంటుంది.
ఎక్కడైనా కిరసనాయిల్ ఈ కలర్ లో ఉంటుందని రుజువు ఇప్పించు.
అదేంటి పెట్రోల్?
పెట్రోల్ కిరసనాలే, పెట్రోల్ కిరసనాలే.
పెట్రోల్ ఈ కలర్ లో ఉంటుందని రుజువు ఇప్పించు. కిరసనాయిల్ కాదు, ఏం కాదు, ఇది జస్ట్ లిక్విడ్.
ఏ లిక్విడ్?
దివ్యకి చిన్నప్పటి నుంచి ఏటో తెలియదండి, పెయింట్ల వాసన అన్నా కిరసనాలు అన్నా ఆ పెయింట్లో కలిపి లిక్విడ్ అన్న వాసన అలా స్మెల్ చూస్తుంటుంది, పెట్రోల్ వాసన. ఆ బళ్ళు దగ్గరికి వెళ్ళి మూత ఇప్పేసి ఒక స్మెల్ పీల్చేస్తుంటుందండి. అదే అదేదో బాటిల్ తెచ్చుకొని పెయింట్లో కలిపి లిక్విడ్ ఉంటుంది కదండి, అది తెచ్చుకొని వాసన చూస్తుందంట. అంకుల్ గారేమో నాకు కంప్లైంట్ చేస్తున్నారు, నా దివ్య మీద చెప్తున్నారు అనమాట. ఇంకా తా అది అలా పీల్చకూడదని చెప్తున్నాను. అసలు ఎందండి ఏటో ఆ పిల్ల, అదేమో అలా ఓ తెగ స్మెల్ పీల్చేస్తుంటుంది. నవ్వేమో అలా పీల్చకూడదు, నీకేమీ తెలియడం లేదా అది ఇదని చెప్తుంది. ఒక అబ్బాయి ఎవరికో తలకు పట్టేసింది అలా పీల్చడం వల్ల అని చెప్తుందండి. చెప్పి కొలది చూడండి ఎలా పీరుతుందో, చూసారా అలా పీరుతుందండి. తనకి ఎందుకో మరి అదొక ఇష్టం ఆ పిల్లకి, ఏటో చాలా బాగుంటుంది అంటుంటుంది మనం తిడుతుంటే. ఇంకా తెల్లారితే పుట్టినరోజు కదండి, ఇంకా తెచ్చుకుందండి బట్టలు. చూపించాను కదా, లెగ్గినుని తక్కువ రేటేలండి. టాపు ఐదు వందలు అంట, లెగిన్ వంద రూపాయలు, చున్నీ వంద రూపాయలు.
Birthday wishes to you.
I love you.
Don't ask.
చూసారా తండ్రి కూతుర్లు గారాలు అలాగ ఉంటుందండి వాళ్ళిద్దరికి, ఏటో తెలియదు కానీ. ఇంకా ప్రేయర్ చేస్తున్నారండి పొద్దున్నే. చెప్పాను కదా డ్రెస్ ఏమో ఐదు వందలు, ఏడు వందలు అండి డ్రెస్, అలాగా చున్నీ లెగిన్తో. అలాగే చెప్పులేమో నాలుగు వందల యాభై అంటున్నారు. ఏమో ఎక్కువ రేట్ అంటే నేను దెబ్బలాడతానని మరి నాలుగు వందల యాభై చెప్పారో ఏటో, నేనైతే ఎక్కువ అనుకుంటున్నాను. మరి వాళ్ళు నిజమేనమ్మా నాలుగు వందలే అంటున్నారు మరి అదండి. తర్వాత ప్రేయర్ చేసి పంపిస్తే స్వాతి వాళ్ళ పిల్లల్ని సెలవని పంపించమంటే పంపించింది. చూడండి వాళ్ళు ఎలా వస్తున్నారో. బాబోయ్ బాబోయ్ బాబోయ్, ఎవడమ్మా ఈడు, ఎవడా ఈడు, ఎవడే ఎవడమ్మా ఈడు, ఎవడమ్మా బాబోయ్ బాబోయ్, ఏడమ్మా ఇలా చూడు ఇలా చూడు, ఎవడ్రా ఈడు హీరో? ఏ నా కొడుకే వచ్చేసాడు, ఇలా రమ్మా రే అమ్మ, ఇది చూడు, ఇది నా దగ్గర పోవడమ్మా అనేసి వాళ్ళ తమ్ముడు ఎత్తుకుంటుంది వెళ్ళి. దావా కూర్చో. వీడు చూడండి ఎంత బుద్ధిమంతుడిగా వెళ్ళి మంచం ఎక్కి ఎలా కూర్చున్నాడో కళ్ళజోడు పెట్టుకొని. వీడికి కళ్ళజోడు అన్నా స్టైల్గా ఉండడం అంటే ఇష్టమండి. అంత లేడు కానీ వీడు మరీ సంవత్సరం దాటింది అంతేనండి. ఎంత స్టైల్గా ఉంటాడంటే చాలా ఇష్టమండి వీడికి స్టైల్నెస్ అంటేని. ఇప్పుడు నుంచే ఎంత ఉంది, పెద్ద అయ్యాక ఏం చేస్తాడో తెలియదు వీడు. తెచ్చావురా
సీఎం Gift chocolate.
దియ్యమ్మకా? తమ్ముడికి
తమ్ముడు చిన్న తమ్ముడికి ఏమో కిట్
ఏం తెచ్చా?
కిట్ క్యాట్.
కిట్ క్యాట్ ఏంటే బాబు?
ఇది చాక్లెట్.
అదేంటంటారు, కిట్ క్యాట్ అంటారా? తెచ్చావు, తమ్ముడికి తెచ్చావా? బాబోయ్,
అరే
ఆడు చూడు బుద్ధిమంతుల్లాగా ఎలా కూర్చున్నాడో. ఆ కళ్ళజోడేంట్రా నీ కళ్ళజోడేంటి? నువ్వేంటి మమ్మల్ని ఏంటి పిచ్చి ఎక్కిస్తున్నావు?
వాళ్ళ దివ్యమ్మ బర్త్డే కదండి, అయితే జైన్ వాళ్ళ నాన్న చాక్లెట్ కొనిచ్చాడంట. తర్వాత చిన్నోడికి కూడా ఏదో చాక్లెట్ పంపించాడు మా నాన్న అని చెప్పి తీసేస్తుంది. ఈడు ఇక్కడ ఈడు స్టిల్స్ అవి చూడలేకపోతున్నాను నేను. అదే బుల్కిని అవమ్మ వచ్చారండి. ఇంకా వాళ్ళు కాసేపు కూర్చొని మాట్లాడుతున్నారు.
మీ తాతను పిలుస్తున్నావు, ఎవరు కనబడలేదా? నేను కనబడలేదా ఇక్కడ?
ఇగో అలాగే చాక్లెట్ ఇచ్చి
అలా అక్క తెచ్చింది చాక్లెట్.
దీనికి పెట్టలేదా చాక్లెట్?
అవును, మీ ఫ్రెండ్కి ఇవ్వలేదా చాక్లెట్ మరి?
కానీ ఇంకో దియ్యమికి బర్త్డేకి
ఇల్లండి.
ఏమి చూడసా దియ్యం బర్త్డే గిఫ్ట్ ఫ్రిడ్జ్లో పెడతా.
ఏంటి ఎవరికి ఎవరికి
బియ్యం
దియ్యమ్మ.
దియ్యమ్మకి ఇచ్చాడా? నాన్న కొన్నాడా? ఇమ్మన్నాడా?
ఫ్రిడ్జ్లో పెట్టి. అరే ఎంత జనం ఉన్నారు, నీకు ఎవ్వరు కనిపించలేదా?
వాళ్ళ తాతయ్య కనిపించినట్టున్నాడు ఆడికి.
ఎక్కి మంచం వేసుకుని కూర్చున్నాడు అంటే తాత వచ్చేదాకా చూసాడు.
రాలేనంతసేపు రాలేదని ఫీల్ అవుతానండి. వస్తే చూసారా ఎలా చేస్తుందో ఇల్లు. ఇంకోండి ఆ బొమ్మలు ఎట్టమంటుంది వాళ్ళ అమ్మ, అందుకేనండి పంపదు అసలు. మాట్లాడితే బొమ్మలు ఎట్టమంటుంది, లేదంటే సెల్ అన్నా ఇమ్మంటుంది జైన, అలా ఉంటుందండి. వాళ్ళ అమ్మ ఏమో మీ ఇంటికి వస్తే పిల్లల్ని చెడగొడేస్తున్నారు, బొమ్మలే పెడతారు మీరు అని పంపదండి. మాకేమో ప్రాణం లాగుతుంది. ఇలా ఉంటుందండి పిల్లలతోటి. ఏం చేస్తామండి మరి, మేమేమో చిన్నపిల్లల్ని చూడాలని మాకు ఆశ. ఇంతేనండి వీడియో, నిన్న నుంచి ఇప్పుడు వరకు ఉంటానండి. బాయ్.